విజయవాడ ప్రకాశం బ్యారేజ్ ఎగువ భాగాన్ని నిర్మిస్తున్నటువంటి భారీ వారధి విజయవాడ ప్రాంత వాసులకు ట్రాఫిక్ రద్దీని తగ్గించేందుకు ఈ భారీ వారధిని నిర్మించడం జరిగింది. ఇది రేపు జనవరికి అందుబాటులోకి రానున్నది. ఈ వారధి వల్ల ఆల్ ఈ వారధి అన్ని నేషనల్ హైవేస్కి కనెక్టివిటీగా ఉంది. గుంటూరు వైపు నుంచి చెన్నై వెళ్ళ వెళ్ళాలన్నా, వైజాగ్ వారు చెన్నై వెళ్ళాలన్నా ఈ వారధి మీద నుంచి వెళ్ళొచ్చు. ఇది అన్ని నేషనల్ హైవేస్ని కలుపుతూ వెళ్తుంది. విజయవాడ పశ్చిమాన్ని నిర్మించడం వల్ల దీన్ని వెస్ట్ బైపాస్ కింద నామకరణం చేశారు. ఇది పూర్తి స్థాయిలో జనవరి నుంచి అందుబాటులోకి రానున్నది. ఈ వారధి అందుబాటులోకి వచ్చిన దగ్గర నుంచి విజయవాడ వాసులకు చాలా వరకు ఎయిటీ పర్సెంట్ ట్రాఫిక్ అనేది తగ్గనుంది.